హలో అందరికీ, ఈ రెసిపీ ఏంటనుకుంటున్నారా? బచ్చల కూర పప్పు అండి. మీలో ఎంతమందికి బచ్చల కూర పప్పు అంటే ఇష్టమో కామెంట్ కామెంట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే నేను చెప్పిన టిప్స్లో మీరు చేసుకుంటే చాలా బాగుంటుంది అండ్ the best recipe అని చెప్పొచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది, స్పైసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోని ఈ కర్రీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. అండ్ ఒక కళాయి అయితే తీసుకోండి. ఇప్పుడైతే కర్రీ ఎలా చేయాలో ఆ తయారీ విధానం అయితే చూపిస్తాను. ఆ కళాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే పోసుకోండి. కొంచెం అది హీట్ ఎక్కిన తర్వాతకి కొద్దిగా జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు అయితే మధ్యలోకి తుంచుకొని వేసుకోండి. అండ్ ఇవి ఎండుమిరపకాయలు అనేది కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. పప్పు మాత్రం ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి, తర్వాత జీలకర్ర, తర్వాతకి కరివేపాకు, తర్వాతకి ఆనియన్స్, తర్వాతకి పచ్చిమిర్చి. ఈ ఇలా వేసుకొని ఒక్కసారి ట్రై చేసి చూడండి, మస్తు ఉంటుంది టేస్ట్ మాత్రం. మిరపకాయలు మంచిగా నల్లగా అయిపోవాలి, బ్లాక్గా అయితేనే టేస్ట్ ఉంటుంది. అండ్ తర్వాతకి ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి కందిపప్పు మీకు ఇష్టమైన కొలతలో తీసుకోండి, మీరు చేసుకునే దాన్ని బట్టి. నేనైతే ఒక టూ గ్లాసెస్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక కట్ట బచ్చల కూర వేసుకున్నాను, దాంట్లోకి రెండు టమాటాలు వేసుకున్నాను, ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకొని కారం తగ్గించేసుకున్నాను, ఎందుకంటే మనం మిర్చి వేస్తున్నాం కాబట్టి. అండ్ ఇవి బాగా ఉడికిన తర్వాతకి ముందుగా పోపు వేసుకున్న ఉంటుంది కదా, ఆ పోపు దాంట్లో వేసేసుకొని మంచిగా కలుపుకోండి. దా ఉప్పు సరిపోయిందా లేదో ఒక్కసారి చూసుకోండి. చూసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టేసి మంచిగా మరగనియండి. అప్పుడే ఈ తాలింపు అనేది ఆ పప్పుకు పట్టేసి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇక వేడి వేడి అన్నం అయితే తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకొని మంచి పప్పు అయితే వేసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ఊరగాయ కారం వేసుకొని తింటే ఉంటుంది కదా, ఎగ్దమ్ ఉంటుంది. ట్రై చేసి చూడండి. Thank you.